హాయ్ అండి, welcome to Sri collections అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా సరే తట్టుకుని నిలబడగలిగే శక్తిని అయితే నాకు వచ్చేసిందండి. అండ్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఇంకా స్ట్రాంగ్గా తయారయ్యాను అనమాట. సో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మనం స్ట్రాంగ్గా నిలబడ్డామంటే అవన్నీ అసలు ఎగిరిపోతాయి అక్కడికక్కడే. మన పని మనం చేసుకుంటూ పోతే రిజల్ట్ అదే వస్తుందండి. కానీ నేనైతే యూట్యూబ్లో సక్సెస్ కాకపోవడానికి కారణమైతే కొన్ని ఉన్నాయండి. అవి మీకు కూడా యూజ్ అవుతాయేమో అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను చేసిన తప్పులు అయితే మీరు కూడా చేయకండి ప్లీజ్. అందుకని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. లిటరల్లీ నేను చేసిన తప్పు వల్ల 500కి పైగా వీడియోలు డిలీట్ చేశాను. మ్యాక్సిమం 2 to 3 hours, 3 years అనమాట. అంటే 2.5 years నేను వేస్ట్ చేసుకున్నాను. టైం అండ్ మనీ, శ్రమ అన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి అనమాట. కానీ నేనైతే ఏమాత్రం కూడా డిసప్పాయింట్ అవ్వట్లేదండి. కొంచెం బాధపడ్డాను, బట్ మళ్ళీ అంతకంటే స్ట్రాంగ్గా అయితే ఇంకా నేను పైకి అయితే వస్తున్నాను అనమాట. ఇప్పుడు అంతకన్నా గట్టిగా ప్రయత్నిస్తున్నాను పైకి రావడానికి కూడా. ఇంకాను ఎన్ని వీడియోస్ అయితే డిలీట్ చేశానో అంతకు రెట్టింపు వీడియోస్ చేస్తూ ఉండాలని చెప్పి మళ్ళీ జీరో నుంచి అయితే స్టార్ట్ చేశానండి. 3 years waste అయిపోయినా కూడా నేను మళ్ళీ స్టార్ట్ అయితే అయ్యాను, రీస్టార్ట్ అక్కడి నుంచి కూడా. బట్ నేను చేసిన పొరపాటు అంటే నేను తెలిసి తెలియకుండా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేసాను. వితౌట్ జీరో నాలెడ్జ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేసాను. ప్లీజ్ ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు మినిమం నాలెడ్జ్ చూసుకుని కొన్ని వీడియోస్ చూసుకుని అయితే స్టార్ట్ చేయండి. అప్పుడు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. బట్ నేనేంటంటే జీరో నాలెడ్జ్తో ఏదో యూట్యూబ్ స్టార్ట్ చేసేయాలి, సక్సెస్ వచ్చేయాలి, నాకు తెలిసింది నేను ఏదో ఒకటి చేయాలి, నేను ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేయాలి, అండ్ నాకు వచ్చింది ఏదో నలుగురికి చెప్పాలి, నా టాలెంట్ నిరూపించుకోవాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని చెప్పి ఆ ప్రయత్నంలో అనమాట, ఆ హుషారులో చేసేసాను. కానీ చూసాను, కొన్ని వీడియోస్ చూసాను, తెలుసుకున్నాను. బట్ అంత క్లియర్గా క్లారిటీగా తెలుసుకోకుండానే నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసేసానండి. లిటరల్లీ స్టార్ట్ చేశాక శ్రమ తక్కువ పడలేదు, చాలా ఎక్కువ అనమాట. కానీ అదంతా కూడా జీరో అయిపోయింది. అంత శ్రమ, అన్ని మాటలు, అంత కష్టం కూడా బాధ అనిపించింది. బట్ పర్లేదు. బట్ మీరైనా సరే ఆ తప్పులు అయితే చేయకుండా ఉండండి. అవేంటో కూడా నేనైతే ఇప్పుడైతే చెప్తాను. యాక్చువల్గా ఒక 3 years back నుంచి నేను, అంటే 3 years కాదు, మినిమం ఒక 6-7 years నుంచి నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి. బట్ స్టార్ట్ చేయడానికి నాకు ఒక థీమ్ కావాలిగా, అంటే ఏదో ఒకటి కరెక్ట్గా అనుకుని యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయాలి.
బట్ మనకి ఏమొచ్చు అంటే మనం ఇంట్లో హౌస్ వైఫ్, ఒక 10th వరకే చదువుకున్నాము, అంత చదువు లేదు, ఫోన్ మీద నాలెడ్జ్ లేదు, సరైన ఫోన్ కూడా లేదు, ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు, గైడెన్స్ లేదు. బట్ చెయ్యాలి అని అయితే మాత్రం ఉంది, యూట్యూబ్ చేయాలి అని చెప్పి. నెమ్మది నెమ్మదిగా ఓకే, మనం కొంచెం డివోషనల్ పూజలు చేసుకుంటాం, వ్రతాలు చేసుకుంటాము, ఇంట్లో పిల్లలు చూసుకుంటాము. కానీ ఇంట్లో వ్లాగ్స్ చేసే అంత టాలెంట్ నాకు లేదు. నేనైతే వ్లాగ్స్ అయితే చేసి అసలు పెట్టలేకపోతున్నాను. నేను ట్రై చేశాను కానీ బట్ నా వల్ల అయితే కావట్లేదు. ఓకే, ఇంకేమైనా చేద్దామని డివోషనల్ కాబట్టి, అండ్ నాకు భగవద్గీత శ్లోకాలు అవన్నీ చెప్పడం కూడా చాలా ఇష్టం అండ్ ఇంట్రెస్ట్ కూడా, కొంచెం డివోషనల్ ఇష్టం అనమాట. ఓకే, అదే స్టార్ట్ చేద్దాం అనిపించింది. అంటే భగవద్గీత శ్లోకాలు చూసాను, అన్నీ కూడా ఏంటంటే మనకి శ్లోకాలు ఉన్నాయండి, బట్ దాని వివరణ పెద్ద పెద్దగా ఉన్నాయి అండ్ పెద్దవాళ్ళు చెప్తారు కదా అవన్నీ ఉన్నాయన్నమాట. కానీ కొంచెం సింపుల్గా నాలాంటి వాళ్ళు అంటే పెద్దగా చదువుకోలేని వాళ్ళకి కూడా అర్థమయ్యేలా చెప్పాలి అని చెప్పి నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. స్టార్ట్ చేశాను. ఫస్ట్ వీడియో అయితే పెట్టాను, మా ఫ్రెండ్స్కి, మా ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా షేర్ చేసా. వాయిస్ పెట్టి ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటారు అని చెప్పి అందరూ కూడా సపోర్ట్ చేశారు. మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ అందరూ కూడా ఓకే కీప్ అప్, చాలా బాగుంది, చాలా బాగా చెప్తున్నావు, ట్రై చెయ్యు, అదే వస్తుంది అని చెప్పి సపోర్ట్ చేశారండి. చేయగానే ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ వీడియో వచ్చేసి ఓన్లీ 18 అధ్యాయాలు ఏంటి, వాటి పేర్లు గురించి, వాటి వివరణ తెలుసుకుందాం అన్నట్టుగానే పెట్టానండి. బట్ వ్యూస్ వచ్చాయి చూడండి, అసలు 20K views అనుకుంటా. చాలా బాగా వచ్చాయి వ్యూస్ అయితే, ఇంకా చాలా బాగా వచ్చాయి. వెంటనే రాలేదు, బట్ 2-3 వీడియోస్ పెట్టేసరికి ఫస్ట్ వీడియో మాత్రం చాలా హైలైట్ అయిందనమాట. చాలా వ్యూస్ వచ్చినవి. యాక్చువల్గా మానిటైజేషన్ కూడా అయిపోయే ఉంటుంది, బట్ నాకు అది చూసేది కూడా నాకు తెలియదు అనమాట. ఆ ప్రాసెస్ కూడా ఓకే, ఇంత టైం వాచ్ టైం వచ్చింది, నీ వ్యూస్ వచ్చాయి అయిపోతుందని అనుకోలే. 1K subscribers రావాలిగా, అంత సబ్స్క్రైబర్స్ రాలేదు అండ్ అంత వాచ్ టైం కూడా వచ్చేసి ఉంటుంది అని కూడా నాకు అసలు ఐడియా కూడా లేదండి. చూడడానికి కూడా కొంచెం టైం పడుతుంది, ఇంకా కొన్ని వీడియోస్ తీయాలి, పెట్టాలి, అప్పుడు సక్సెస్ వస్తుంది అనే ఉన్నాను. కానీ అంత త్వరగా నేను సక్సెస్ వస్తుంది అనుకోలేదు. అది వచ్చి నేను పోగొట్టుకుంటాను <laughs> మరి అంత అన్లక్ పర్సన్ అని కూడా నేను అనుకోలేదన్నమాట. తర్వాత అర్థమైంది. బట్ వ్యూస్ అయితే బాగా వచ్చినవి. నెక్స్ట్ కూడా అండి సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు, కామెంట్స్, లైక్స్ మంచిగా వచ్చేవి, అందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ బాగా చేస్తున్నారండి, ఇంకా వీడియోస్ అయితే చేయండి అని చెప్పి చాలా మంది సపోర్ట్ కూడా చేశారండి. బట్ కొన్ని రోజుల తర్వాత కొంచెం ఇంట్లో పొజిషన్ అండ్ తర్వాత నేను వీడియోస్ చేయలేకపోయాను. మొబైల్ కూడా కొంచెం పాడైంది. తర్వాత ఇంట్లో కూడా బిజినెస్ స్టార్ట్ చేయాల్సి వచ్చింది. కొంచెం బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఓకే, బిజినెస్ స్టార్ట్ చేశాక ఏంటంటే అది కూడా నాకు కొత్త. యూట్యూబ్ ఎలాగైతే రాదు తెలీదో, బిజినెస్ అస్సలు మరీ కొత్త. అది కూడా sarees బిజినెస్, నాకు అస్సలు తెలీదు. ఎప్పుడు sarees కూడా షాప్కి వెళ్ళి కొనుక్కోవడం కూడా తెలీదు. మా అమ్మగారు మా ఫ్రెండ్స్తోనే వెళ్ళి, మా హస్బెండ్తో వెళ్ళి తెచ్చుకోవడమే తప్ప నేను సింగిల్గా వెళ్ళి sarees కొనుక్కుని తెచ్చుకునేది కూడా నాకు తెలియదు. అలాంటిది sarees బిజినెస్ స్టార్ట్ చేశాను.
అదే చెప్తున్నా కదా, పూర్తిగా తెలియకుండా జీరో నాలెడ్జ్తో అడుగు పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం తెలుసుకుని చేస్తే బాగుంటుంది కదా. బట్ ఓకే చేసా, ఎందుకంటే ఫస్ట్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేసేటప్పుడే కొంచెం రీసెల్లింగ్ అయితే స్టార్ట్ చేశాను, అది కొంచెం ఐడియా ఉంది. తర్వాత మనకి ఓన్గా చాలా మంది అడుగుతున్నారు, మన పోగొట్టుకుంటామేమో కస్టమర్స్ని అని చెప్పి saree బిజినెస్ స్టార్ట్ చేయాల్సి వచ్చిందండి. అంటే రీసెల్లింగ్ అంటే కొంచెం మనం దగ్గర ప్రోడక్ట్స్ ఏమి ఉండవు, రీసెల్లింగే చేస్తూ ఉంటాం. బట్ చాలా మంది ట్రస్ట్ చేయట్లేదు. అవుతుంది బిజినెస్ అయితే స్లోగా గ్రో అవుతుంది కానీ చేయట్లేదు. ఓకే మన దగ్గర ఉండి మనం కూడా స్టార్ట్ చేస్తే ఓన్ వీడియోస్ కూడా ఉంటే కదా వాళ్ళు నమ్ముతారు, ఎవరైనా అంతే కదా అని చెప్పి స్టార్ట్ చేయాల్సి వచ్చింది. స్టార్ట్ చేశాను, తెగించి కొన్ని sarees వెళ్ళి తేవడం, మా హస్బెండ్ నేను వెళ్ళి స్కూటీ మీద వెళ్ళి తెచ్చుకోవడం, సేల్ చేయడం, ఇలా అయితే స్టార్ట్ చేసామండి. బట్ మా నైబర్స్, మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ అందరూ సపోర్ట్ చేశారు. నేను తెచ్చిన sarees కూడా అన్నీ కూడా బాగా సేల్ అవ్వడం మన అన్నీ అయ్యాయి. తర్వాత ఓకే ఫుల్గా కొంచెం బిజినెస్లో ఎక్కువగా ఫోకస్ పెట్టేశాను. తర్వాత యూట్యూబ్ చేయడం చాలా తగ్గించేసాను, వీడియోస్ చేయడానికి నాకు టైం లేదనమాట. అంటే ఇంకా sarees తెచ్చుకోవడం, సేల్ చేసుకోవడము, ప్యాక్ చేసుకోవడము, మనకి ఒక చిన్న ఇల్లే, బట్ అందులోనే అడ్జస్ట్ చేసుకోవడం, ఎవరైనా వస్తే అక్కడే sarees చూపించడం, అవన్నీ మడతలు పెట్టుకుని పెట్టుకోవడం, పిల్లల్ని చూసుకోవడము, మా మావయ్య గారికి వంట, ఇవన్నీ చేసుకునేటప్పటికి ఇంకా టైం సరిపోయేది, వీడియోస్కి టైం సరిపోయేది కాదు. బట్ sarees పెడదాం కదా అని చెప్పి పెట్టా. నేను చేసిన తప్పు ఏంటంటే అండి, అప్పటి వరకు నేను కనిపించకూడదు అంటే నాకు అంత తెలియలేదు, కనిపించడానికి నాకు ఇష్టం లేదు. అంటే కెమెరాని ఫేస్ చేయలేక శ్రీ కలెక్షన్స్ అని చెప్పి ఒక ప్రొఫైల్ ఏర్పాటు చేసుకుని దాన్ని పెట్టాను, శ్రీ కలెక్షన్స్ అని పెట్టాను. అండ్ వీడియోస్ కూడా ఓన్లీ ఫొటోస్ మాత్రమే పెట్టి, అంటే భగవద్గీత కృష్ణుడికి అర్జునుడికి సంబంధించిన ఫొటోస్ పెట్టి నేను శ్లోకాస్ ఇవన్నీ వివరణ పెట్టేదాన్ని అనమాట. అయితే అలాగే అది నేను ఏం చేయాల్సింది, నేను నెక్స్ట్ sarees పెట్టాలి అనుకున్నప్పుడు నేను ఏం చేయాలి, నేను ఇలా పెడుతున్నానండి sarees, ప్రొఫైల్ కూడా మార్చుతున్నాను అని చెప్పి మన వ్యూయర్స్కి మన సబ్స్క్రైబర్స్కి కనీసం ఇంటిమేట్ చేసి నేను మార్చాల్సింది. బట్ నేను అలా చేయలేదన్నమాట. ఓకే sarees బిజినెస్ స్టార్ట్ చేసేస్తున్నాం కదా, మన subscribers ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఏమాత్రం కూడా చెప్పకుండా నేను ప్రొఫైల్ పిక్ తీసేసి మార్చేసి, అంటే ప్రొఫైల్ పిక్ అయితే వెంటనే మార్చలేదు, బట్ sarees అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసేసాను. ముందు sarees అయితే short videos, full videos upload చేయడం స్టార్ట్ చేసేసాను. అది కూడా ఎలా అంటే షార్ట్ వీడియోస్ అయితే కొంచెం వీడియో తీస్తూ ఏదో పెట్టేదాన్ని, ఫుల్ వీడియోస్ ఏంటంటే ఫొటోస్ తీసేసి ఫొటోస్ పెట్టేసి నేను వాయిస్ పెట్టేసేదాన్ని అనమాట. ఈ saree మన దగ్గర ఉంది, ఇది కాస్ట్, ఇది ఇంత అని చెప్పేసి వీడియోస్ పెట్టేసేదాన్ని. అసలు చూసిన సబ్స్క్రైబర్స్కి కన్ఫ్యూజ్ అయిపోతారు కదండి, అసలు మన వీడియో అని వాళ్ళకి ఎలా తెలుస్తుంది, అసలు తెలీదు. చాలా మందికి అది మన వీడియో అని కూడా తెలీదు. అందరూ ఇంకా స్కిప్ చేయడం స్టార్ట్ చేశారు. అది కూడా నేను వీడియో కూడా పెట్టట్లేదు, ఫొటోస్ పెట్టేసి వాయిస్ పెట్టేస్తున్నాను ఈ sarees అని చెప్పి. అందరూ కన్ఫ్యూజ్ అయిపోయారు. యాక్చువల్గా నేనే కన్ఫ్యూజ్ అయిపోయాను, <laughs> ఇది నా పేజేనా అని చెప్పి, నా ప్రొఫైల్ ఏనా అని చెప్పి. అయ్యో అలా కాదని చెప్పి మళ్ళీ శ్రీ కలెక్షన్ అని చేసి తర్వాత ఫోటో కూడా పెట్టాను అనమాట. కనీసం అప్పుడైనా ఇంటిమేట్ చేయాలిగా, ఇలా శ్రీ కలెక్షన్స్, ఇలా శ్లోకాలు, ఇది కాదు నేను ఇప్పుడు saree బిజినెస్ స్టార్ట్ చేశాను, ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తాను అని మినిమం నా బాధ్యత, అది కూడా చెప్పకుండా అయితే స్టార్ట్ చేసేసాను. దానివల్ల 1000+ 1200 1300 ఉన్న నా subscribers and reach అయితే అంతకన్నా చాలా ఎక్కువ ఉండేయండి వ్యూస్ కూడా. అంత ఉండే వాళ్ళకి వచ్చేసి సడన్గా జీరోస్కి వచ్చేసాయి, 100లోకి వచ్చేసాయి అనమాట. అంటే వాళ్ళకి తెలీదు ఇదే కొత్త వీడియో అంతే. అది కూడా ఫొటోస్తో ఉంటే అంత బాగాలేదు, వీడియో కూడా నాకు కూడా నచ్చలేదు అనమాట. మొత్తం వచ్చేసి డౌన్కి వెళ్ళిపోయింది. తర్వాత ఏం చేసా, మా వాళ్ళందరూ sarees ఫొటోస్ అడుగుతారు, వీడియోస్ అడుగుతారు అనమాట. ఈ sarees ఫొటోస్ పెట్టరా, ఇవి పెట్టరా అని చెప్పి మా వాళ్ళు అడుగుతూ ఉంటారు. అనగానే ఏం చేసా, ఓకే వీడియోలో పెట్టేసి చూసేద్దాం, వ్యూస్ వచ్చేస్తాయి కదా అని చెప్పేసి ఫొటోస్ పెట్టేసి వాయిస్ పెట్టేసి ఆ వీడియో వచ్చేసి నేను వాట్సాప్ స్టేటస్లో పెట్టేసుకోవడం, ఆ ఫొటోస్ వచ్చేసి పంపించేయడం అలా చేశాను అనమాట. అప్పుడు ఇంకా మా వాళ్ళు కూడా చూడడం తగ్గిపోతుంది కదా. అంటే మన వాళ్ళు ఏంటంటే మన కోసం వీడియో ఓపెన్ చేసేస్తారు, చూసి లైక్ చేసేస్తారు, బ్యాక్ వచ్చేస్తారు. ఆటోమేటిక్గా యూట్యూబ్ ఏం చేస్తుంది, ఫుల్గా చూడకుండా కొంచెం చూసి లైక్ చేసేసినా సరే వేస్ట్గా ఓపెన్ చేసి బ్యాక్ వచ్చేసిందంటే ఇంకొక 10 మందికి వెళ్లకుండా స్టాప్ చేసేస్తుంది. అదే మనం యూట్యూబ్లోనే వదిలేసి ఉంటే అది ఖచ్చితంగా ఒకళ్ళు చూసున్నా ఇంకొక 10 మందికి యూట్యూబ్ షేర్ చేస్తుంది. అవన్నీ చేయకుండా తప్పు అంటే అందరికీ షేర్ చేస్తే వచ్చేస్తుంది కదా వ్యూస్ అని చెప్పి అనుకున్నా, కానీ అలా చేయకూడదని కూడా తెలుసుకోలేకపోయాను అనమాట. తర్వాత తర్వాత <laughs> తెలిసింది. బట్ ఓకే, తర్వాత కూడా ఏం చేసా అంటే యూట్యూబ్ ఒక తర్వాత 2 years తర్వాత మళ్ళీ అలా వీడియోస్ కొంచెం పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. వ్యూస్ వస్తున్నాయి, బాగున్నాయి. బట్ ఇప్పుడు మనకి మానిటైజేషన్ కూడా ఓకే అయిపోయాము. కానీ ఏంటంటే ప్రాబ్లం వచ్చింది, కాపీరైట్ కాదు, అంటే ఇలా మనకి ఫొటోస్ పెట్టి ఇవి మానిటైజేషన్కి ఎలిజిబుల్ కాదు అని చెప్పి. ఓకే మళ్ళీ జీరోకే వచ్చాను అనమాట. ఏం చేయాలి చెప్పి డిలీట్ చేశానండి. లిటరల్లీ కంట్లోంచి నీళ్ళు వచ్చేసాయి, ఏడ్చాను. ఎన్ని రోజులు కష్టం, videos, short videos, full videos అన్నీ డిలీట్ చేసేసాను అనమాట. ఫొటోస్ పెట్టి పెడితే మానిటైజేషన్ అవ్వదు, అయినా అది కూడా వాల్యూ ఉండదండి. అప్పుడు కూడా పూర్తిగా తెలుసుకోవాలి కదా, అలా కాదు బిజినెస్ ఒక పక్క ఇది కూడా చేసేయాలి అని చెప్పి ఒకరినిద్దరిని అడిగా, చేయమన్నారు, కొన్ని డిలీట్ చేయమ్మా ఇది అది ఓకే అని కొన్ని సజెషన్స్ అయితే ఇచ్చారు. నేను maximum 500 above videos shorts delete చేసేసానండి మొత్తం కూడా. అంటే నాకు రీసెల్లింగ్లో వస్తాయి కదా ఆ ఫొటోస్ వీడియోస్ నేను ఎక్కువ అప్లోడ్ కూడా చేసేసేదాన్ని అనమాట. అంటే నా ప్రోడక్ట్ అన్న నా దగ్గర ఉన్నా కూడా ఎక్కువ నాకు వీడియోస్ అవి వస్తూ ఉంటాయి ఇన్స్టాగ్రామ్ నుంచి, మా గ్రూప్లో నుంచి వీడియోస్ ఫొటోస్ వస్తే అవి అప్లోడ్ చేసి వాయిస్ ఇవ్వడం అలాగా, లేదా సాంగ్స్ షార్ట్స్లో ఏమో సాంగ్స్ పెట్టడము, అండ్ పూజ వీడియోస్ అవి పెట్టినా కూడా కొన్ని వాయిస్ ఇవ్వడం, కొన్ని సాంగ్స్ పెట్టడం ఇలా చేసేసాను అనమాట. దానివల్ల ఏంటంటే మొత్తం రిస్క్ అవుతుందేమో. నేను యాక్చువల్గా ఏం చేసింది అప్పటితోనైనా కనీసం అది స్టాప్ చేసి వేరే పేజ్ స్టార్ట్ చేయడమో, లేదా మా సబ్స్క్రైబర్స్కి కొత్తగా చెప్పడమో ఏమైనా చేయాల్సి ఉండేది. అలా ఏం చేయలేదు. దానివల్ల మొత్తం వీడియోస్ అయితే డిలీట్ చేశాను. బట్ వాచ్ టైం అయితే మనకు ఉంది, ఆ వాచ్ టైం ఎక్కడికి పోదు. కానీ సబ్స్క్రైబర్స్ కన్ఫ్యూజ్ అయిపోయారు, మన వాళ్ళందరూ మందా కాదా అని చాలా మందికి అయితే డౌట్ కూడా వచ్చింది. ఇంకా డ్రాప్ అయిపోయారు అనమాట, పోగొట్టుకున్నట్టే. నా కౌంట్ అయితే ఉన్నారు కానీ సబ్స్క్రైబర్స్ ఇప్పుడు 1500 అబౌవ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బట్ వాళ్ళందరికీ ఇది మన పేజ్ అని కూడా తెలీదు, ఆ పేజ్ వేరే ఈ పేజ్ వేరే అనమాట.
ఆ ఛానల్ వేరే, ఈ ఛానల్ వేరే, అంతే తెలుసు వాళ్ళందరికీ. ఇది మన ఛానల్ అని కూడా చాలా మందికి అయితే తెలియదు. నిజంగా అది నేను చేసిన చాలా బిగ్ మిస్టేక్ అండి. మీరు ఎవరైనా చేస్తుంటే ఖచ్చితంగా మాత్రం ఇది తెలుసుకుని మాత్రం చేయండి. మీరు ప్రొఫైల్ మార్చాలనుకున్న, నేమ్ మార్చాలనుకున్న మన వాళ్ళందరికీ ముందు ఇంటిమేట్ చేసి ఒక వీడియో చేసి చెప్పి వాళ్ళందరూ ఓకే అని వాళ్ళు చూసిన తర్వాత అప్పుడు మార్చుకోండి. నేనైతే ఇప్పుడు నిజంగా చెప్తున్నా, 1500 అబౌవ్ subscribers ఉన్నా కానీ నేనైతే నా సబ్స్క్రైబర్స్ని అయితే పోగొట్టుకున్నట్టే మొత్తంగా. మళ్ళీ కొత్త వాళ్ళు ఒక్కొక్కరు స్టార్ట్ అవుతున్నారు అంతే అదనమాట. దానివల్ల అవన్నీ స్టాప్ చేశానండి. నేను స్క్రీన్ పై కూడా ఇస్తాను. ప్రొఫైల్ ఇలా ఉండేది, ప్రొఫైల్ కూడా అండ్ నేమ్ కూడా. నేమ్ అయితే శ్రీ కలెక్షన్సే, అది మార్చలేదు. బట్ మారిపోతుంది కదండి సడన్ గా శ్లోకాలు వచ్చేసి ఇలా ఉండి భగవద్గీత అలా ఉండదు వచ్చేసి ప్రొఫైల్ వచ్చేసి మారిపోయి వీడియోస్ ఏరో వస్తుంటే ఇంట్రెస్ట్ ఉండదుగా ఎవరికైనా, అది ఎవరిదని కూడా తెలియదు, చూడరు. అలా అయిందనమాట. ఇప్పుడు కొంచెం బుద్ధి వచ్చింది, రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలని చెప్పి మళ్ళీ నేనే ఎంటర్ అయ్యి, అంటే ఎన్ని దెబ్బలు తగిలినా కూడా మళ్ళీ నేను డౌన్ అవ్వట్లేదు. ఎందుకంటే అలవాటు అయిపోయిందిగా ఫస్ట్ నుంచి. ఓకే, ఎంత కష్టపడినా మనకి అసలు తక్కువ అనమాట. లక్ అనేది అసలు తక్కువ అని కాదు, అసలు జీరో. మనం 100% కష్టపడితే మనకి మైనస్లో ఉంటుంది అనమాట మన లక్ కానీ మనకు వచ్చే లాస్ట్ అనమాట. అలాంటిది అలవాటు అయిపోయడం వల్ల నేను ఇంక పెద్ద ఫీల్ అవ్వలేదు. మళ్ళీ వీడియో స్టార్ట్ చేసా, 3 years నుంచి చేస్తూనే ఉన్నా. ఇప్పుడు రెగ్యులర్గా కరెక్ట్గా మళ్ళీ యూట్యూబ్ అల్గారిథం ఏంటి అని తెలుసుకుని షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నా, వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా, డైరెక్ట్గా నేనే వీడియోస్ తీసి వాయిస్ ఇచ్చి పెడుతున్నాను. రీచ్ కూడా ఓకే. బట్ ఒక్కొక్క వీడియో వచ్చేసి 4K అలా వెళ్తుంది, ఒక్కొక్క వీడియో వచ్చేసి 100స్లో 200, 400స్లో వెళ్తుంది. బట్ సేల్స్ కూడా అవుతున్నాయి, అలా అవుతుందండి. బట్ నాకెందుకో మీకు ఈ వీడియో అయితే షేర్ చేసుకోవాలనిపించింది. నాలాగా తప్పు చేసి వీడియోస్ అన్ని డిలీట్ చేసుకుని ఛానల్ పోగొట్టుకుని సబ్స్క్రైబర్స్ని పోగొట్టుకుని బాధపడకండి. స్టార్టింగ్ యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు అయితే మాత్రం ఈ వీడియోని చూస్తే మీకు కొంచెం అర్థమవుతుంది అనుకున్నా. ఒకవేళ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను, చెప్తానండి కొంచెం, ఓకేనా? అంటే ఇంకా వీడియో లెంత్ పెద్దదైపోతుంది, ఇంకా చాలా విషయాలు చెప్పాలి, బట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే అండి, thank you. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ అయితే చేయండి. నేను చేసిన తప్పులు మాత్రం మీరైతే చేయకండి. బట్ ఇప్పుడైతే మన ఛానల్ మానిటైజేషన్ అయితే అయిపోయింది, హ్యాపీ. యాడ్స్ అండ్ స్పిన్ కూడా వస్తుంది, నేను అప్పుడు కూడా మీకు ఇంటిమేట్ చేస్తాను. ఓకే అండి, thank you so much. First time మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి అండ్ అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి, thank you very much.